తిరుమల శ్రీవారి హుండీ దొంగతనం ఆరోపణల కేసులో నిందితుడిగా ఉన్న రవికుమార్ సంచలన విషయాలతో కూడిన సెల్ఫీ వీడియోను విడుదల చేశారు. గతంలో తాను పెద్ద జీయర్ వద్ద గుమస్తాగా, కేబుల్, రియల్ ఎస్టేట్ వ్యాపారిగా పనిచేశానని రవికుమార్ తెలిపారు. 2023 ఏప్రిల్ 29న పరకామణిలో చిన్న పొరపాటు జరిగిందని, దానికి ప్రాయశ్చిత్తంగా దానిని మహాపాపంగా భావించి తమ ఆస్తుల్లో 90% వరకు శ్రీవారికి ఇచ్చామని పేర్కొన్నారు. అయితే తాను కొందరికి డబ్బులు, ఆస్తులు రాయించినట్టు జరుగుతున్న ప్రచారం అవాస్తవమని ఆయన ఖండించారు. ఈ విషయంలో కొందరు తనను బ్లాక్మెయిల్ చేశారని, వారిపై కేసులు కూడా పెట్టానని తెలిపారు. తన వ్యక్తిగత జీవితంపై అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని, తాను ఎటువంటి వైద్య పరీక్షలకైనా సిద్ధంగా ఉన్నానని రవికుమార్ సవాల్ విసిరారు. తిరుమల శ్రీవారి హుండీ దొంగతనం ఆరోపణల కేసులో నిందితుడిగా ఉన్న రవికుమార్ సంచలన విషయాలతో కూడిన సెల్ఫీ వీడియోను విడుదల చేశారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణకుమార్ అందిస్తారు. రమణకుమార్, చెప్పండి, ఏదైతే తిరుమల పరకామణి సంబంధించిన కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న రవికుమార్ సంచలన విషయాలతో కూడిన సెల్ఫీ వీడియోను విడుదల చేశారు, దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
రైట్ రహీం, ఏదైతే 2023 ఏప్రిల్ 29వ తేదీన పరకామణిలో దొంగతనం చేసిన రవికుమార్ దాదాపు 3 సంవత్సరాల తర్వాత తన సెల్ఫీ వీడియోను కూడా విడుదల చేసిన పరిస్థితి. అతను ఉన్నాడా లేడా అనే అనుమానాలు వ్యక్తం అవుతున్న నేపథ్యము. మరోపక్క గత 10 రోజుల క్రితం కూడా ఏదైతే డిఐజీ రవికుమార్ విచారణలో కూడా ఆయన మాట్లాడిన, ఆయన ద్వారా కూడా విచారించిన పరిస్థితి అయితే ఉంది. దీనన్నింటినీ కూడా ఇప్పటికే కోర్టుకు ఆ సీల్డ్ కవర్ లో కూడా సమర్పించి కోర్టు వాయిదా కూడా వేసిన నేపథ్యం. ఈ నేపథ్యంలో రవికుమార్ తన సెల్ఫీ వీడియో విడుదల చేయడం ఇప్పుడు సంచలనంగా మారిందని నేను చెప్పాలి. ఏదైతే తాను పెద్ద జీయర్ మఠంలో చిన్న గుమస్తాగా పనిచేస్తున్నానని, అలాగే ఏదైతే 2023 ఏప్రిల్ 29వ తేదీన పరకామణిలో చిన్న దొంగతనం చేశానని, ఆ దొంగతనం చేసిన దానికి ప్రాయశ్చిత్తంగా టీటీడీకి సంబంధించి ఆస్తులను, దానికి సంబంధించి అతని దగ్గర ఉన్న ఆస్తులను దాదాపు 90% ఆస్తులను కూడా టీటీడీకి రాయించి ఇచ్చేశానని కూడా ఆయన చెప్పడం జరిగింది. మరోపక్క కొన్ని మాధ్యమాలలో తాను ఏదైతే కొన్ని చోట్ల ప్రైవేట్ పార్టుల్లో కూడా సర్జరీ చేసుకొని అక్కడ నుంచి దొంగతనం చేసుకొని తీసుకొచ్చాడు అని నన్ను కూడా మరోపక్క టీవీలలో చర్చలు కూడా జరుపుతున్నారని, దానికి తమ కుటుంబ సభ్యులంతా కూడా తీవ్రంగా ఆవేదన చెందుతున్నామని కూడా ఆయన ఆ సెల్ఫీ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. మరోపక్క ఏదైతే పరకామణి కేసుకు సంబంధించి ఆయన టీటీడీకి దాదాపు 90% ఆస్తులను రాయించానే కానీ వేరే ఎవరికి కూడా తన ఆస్తులను రాయించి ఇవ్వలేదని నేను కూడా ఆయన ఆ వీడియోలో చెప్పడం, మరోపక్క ఆయనను కొంతమంది బ్లాక్ మెయిల్ చేశారని వారి మీద కూడా కంప్లైంట్ చేశారని నేను కూడా ఆయన ఆరోపణలు చేయడం, ఈ విధంగా ఆయన ఏదైతే ఈ 3 సంవత్సరాల పాటు కూడా ఎక్కడా కూడా మాట్లాడిన రవికుమార్ ఈ రోజు తాజాగా ఒక సెల్ఫీ వీడియో కూడా విడుదల చేయడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమైన పరిస్థితి అయితే ఉంది. దీని మీద ఆయన ఏదైతే తన ఆస్తులను ఏ విధంగా సంపాదించాననే దానికి తాను కేబుల్ ఆపరేటర్ గా పనిచేశాను, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం ద్వారా కూడా తాను సంపాదించానంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఆ దొంగతనం చేసిన దాంట్లో పశ్చాత్తాపానికి గురై ఖచ్చితంగా టీటీడీకి 90% పైగా కూడా తన ఆస్తులను రాయితీ ఇచ్చానని చెప్పడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైన పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఇప్పుడు ఆరోపణలు అంటే tdp వైసీపీ ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. ఏదైతే గతంలో పరకామణి దొంగతనం కేసులో సంబంధించి ఆస్తులు పక్కదారి పట్టాయి, టీటీడీకి దాదాపు 14 కోట్ల వరకు మాత్రమే టీటీడీకి రాయించారు, మిగిలిన ఆస్తులన్నీ కూడా అప్పట్లో ఉన్న అధికారులు కావచ్చు, అప్పట్లో ఉన్న పాలకులు పంచుకున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సవాళ్లు ప్రతి సవాళ్ల మధ్య ఇప్పుడు రవికుమార్ విడుదల చేసిన వీడియో ఇప్పుడు సంచలనంగా మారిన పరిస్థితి అయితే ఉంది. రవికుమార్ ఏదైతే తను ఒక ఛాలెంజ్ కూడా విసిరారు, ఏదైతే తాను ప్రైవేట్ గా ఆపరేషన్ చేసుకొని ప్రైవేట్ పార్ట్ ఆపరేషన్ చేసుకొని దొంగతనం చేశానని చెప్తున్నారు. దానికి సంబంధించి పూర్తి వైద్యులకు సహకరిస్తాను, మరలా కూడా వైద్య పరీక్షలకు కోర్టు అనుమతించే విధంగా తనకు న్యాయం చేయాలని, దాని మీద హైకోర్టుకు వెళ్ళడానికైనా తను సిద్ధంగా ఉన్నానని, న్యాయమూర్తులు తనకు న్యాయం చేయాలని కూడా ఆయన ఈ సెల్ఫీ వీడియోలో మాట్లాడటం ఇప్పుడు పూర్తిగా ఇది పరకామణి కేసు టర్న్ అయిందని చెప్పుకోవాలని అనుకోవచ్చు. ప్రధానంగా దీనికి సంబంధించి కోర్టు 2-3 రోజుల్లో ఏ విధంగా తీర్పును ఇవ్వబోతుంది అనేది తెలియాల్సిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఫీల్డ్ కవర్ లో కోర్టుకు నివేదికను సమర్పించారు సిఐడి అధికారులు. కాబట్టి కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి. న్యాయమూర్తి చెప్పే దాన్ని బట్టి రాబో రోజుల్లో దీని మీద మరలా విచారణ జరిగే పరిస్థితులు ఉన్నాయా లేదా అనేది మాత్రం తెలియాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి రవికుమార్ వీడియో విడుదల చేసిన వీడియో ఇప్పుడు సంచలనంగా మారిందని నేను చెప్పాలి. Rahim.
Right, thank you for update.
Jeeyar Swami మఠంలో కొంతకాలంగా గుమాస్తాగా పనిచేస్తున్నాను. అలాగే కేబుల్ బిజినెస్ ఉంది, రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేసుకుంటూ ఉన్నాను. గత 2 సంవత్సరాల క్రితము ఏప్రిల్ 29వ తారీఖున 2023 ఆ రోజు పరకామణిలో ఒక తప్పు చేశాను నేను. ఆ తప్పుకు ప్రాయశ్చితంగా నేను మా కుటుంబము మహాపాపంగా భావించి నా ఆస్తిలో 90% స్వామివారికి ఇవ్వాలని అనుకున్నాము. అలాగే స్వామివారి పేరు రాసి ఇచ్చాము. కానీ దాన్ని కొంతమంది మరోలాగా భావించి దాన్ని ఇంకోలాగా మాట్లాడుతూ కొందరికి నేను కొందరు ఒత్తిళ్లతో నేను చేశానని, కొందరికి ఏవో నేను డబ్బులు ఇచ్చానని, ఆస్తి రూపంగా ఇచ్చానని ఏవేవో మాట్లాడుతున్నారు. అదే కాకుండా నా ఆస్తి నేను స్వామి వారికి ఇవ్వటానికి ఎవరికో ఎందుకు ఇస్తాను చెప్పండి. అదే కాకుండా నన్ను కొంతమంది బ్లాక్మెయిల్ కూడా చేశారండి. ఆ బ్లాక్మెయిల్ చేశారు. వారి మీద కూడా కొంతమంది మీద నేను కేసులు కూడా పెట్టడం జరిగిందండి. నా బాడీలో, నా అవయవంలో నేను కొన్ని శస్త్రచికిత్సలు చేసుకున్నానని ప్రైవేట్ పార్ట్లో దాని గురించి చాలా అసభ్యకరంగా మాట్లాడారు. ఇది గత 2.5 సంవత్సరాలుగా, 3 సంవత్సరాలుగా నేను, నా కుటుంబ సభ్యులు, నా భార్య పిల్లలు మనోవేదన చెందుతూనే ఉన్నాం. ఈ రోజు వరకు కూడా మేము ఆ బాధ నుంచి కోలుకోలేకుండా ఉన్నాము. వాటి గురించి డిబేట్ పెట్టడం, మా గురించి అసభ్యంగా మాట్లాడడము మేము తీసుకోలేకపోతున్నామండి. దీన్ని పై న్యాయస్థానం వారు